అయితే ఏదైతే మనం ఇంతకుముందు ఊర్లలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా స్టార్ట్ అయిపోయి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది, మన ఛానల్లో ఉంటుంది. అయితే దాని విషయం లోపల స్పందించిన ఎక్సైజ్ శాఖ అధికారులు నిన్న వెళ్ళి వారిని అక్కడ ఉన్న మద్యాన్ని యాభై వేల విలువైన మద్యాన్ని సీజ్ చేసి లక్ష రూపాయల జరిమానా విధించి ఆరు నెలలు బైండ్ ఓవర్ కూడా తహసీల్దార్ ముందు నిన్న చేయడం జరిగింది. రైట్. అయితే దాని విషయంలో నా మిత్రుడు కూడా మన మనం పేపర్లో కూడా ఒక వార్త రావడం జరిగింది. బెల్ట్ షాపులపై ఎక్సైజ్ శాఖ అధికారుల దాడి, అనుమతులు లేకుండా ఇద్దరు వ్యక్తులు బెల్ట్ షాపులు నడిపిస్తున్నారని chairman Arun Kumar V nine ఛానల్లో ప్రచురించడంతో వార్తా కథనానికి ఎక్సైజ్ శాఖ అధికారులు స్పందించి మద్యం నడిపిస్తున్న ఇద్దరు వ్యక్తులను పట్టుకొని సోమవారం మండల తహసీల్దార్ వనజారెడ్డి ఎదుట లక్ష రూపాయల జరిమానాతో పాటు ఆరు నెలల వరకు బైండ్ ఓవర్ చేశారు. జైపూర్ మండలంలోని కుందానం గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరున నిర్వహించిన వేలంపాట్లో రెండు బెల్ట్ షాపులకు ఏడు లక్షల యాభై వేలకు బోయినపల్లి సునీల్ కుమార్, దండవేణి రాజశేఖర్ అనే ఇద్దరు వ్యక్తులు దక్కించుకున్నారు. రెండేళ్ల పాటు మద్యం బాటిళ్లపై ఎంఆర్పీ కన్నా ముప్పై నుంచి యాభై వరకు అమ్ముకోవచ్చు అని తీర్మానం చేశారు. వేలంపాటలో షాపు దక్కించుకున్న వారు తప్ప గ్రామంలో మరెవరు మద్యం అమ్మరాదని తీర్మానించారు. ఈ ఘటనపై జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు రంగంలోకి దిగి రెండు బెల్ట్ షాపులపై దాడి చేసి సుమారు యాభై వేల రూపాయల మద్యం సీసాలను సీజ్ చేశారు. అనంతరం బెల్ట్ షాప్ నిర్వాహకులు ఇద్దరిని మండల తహసీల్దార్ ఎదుట లక్ష రూపాయల జరిమానాతో పాటు ఆరు నెలల వరకు బైండ్ ఓవర్ చేశారు. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ఎక్సైజ్ శాఖ ఎప్పుడు ప్రోత్సహించదని, ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా గట్టి నివారణ చర్యలు చేపడతామని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు నిన్న పేర్కొనడం జరిగింది. ఇది మన ఛానల్లో వచ్చిన వీడియో. ఇది నిర్లక్ష్యం ధోరణి కనబడతా ఉంది, లేకపోతే సరే మరి ఈ నడిపేయడం జరుగుతూ ఉంది.
అంటే బెల్ట్ షాప్లే కానీ వైన్ షాప్ లాగా.
రైట్. అయితే ఈ విధంగా మనం మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఏమని ఇక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి వార్తా కథనం ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ వార్తా కథనం స్పందించిన ఎక్సైజ్ శాఖకు కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఇలానే మిగతా అధికారులు కూడా స్పందించినట్టయితే ఎలాంటి అక్రమాలు తావు లేకుండా సజావుగా సాగుద్దని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. రైట్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. ఇక్కడ చాలామంది కూడా జరిగిన తర్వాత మిత్రులు చాలామంది కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి, అన్న ఎంత పని చేసినావు, ఆ ఊర్లో మేము ఒక అంటే కమిటీ లాగా వేసుకొని ఆ ఊర్లో ఆ గుడికి బడికి వచ్చిన డబ్బులని గుడికి బడికి వెచ్చించి మేము అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్నామని చెప్పినాడు. ఇంకొక మాట అన్నాడు, తాగినోడు ఎలాగైనా తాగుతాడు, మేము కాకపోతే ఇరవై ఇరవై బెల్ట్ షాపులు పెట్టకుండా నాలుగు బెల్ట్ షాపులు పెట్టి అక్కడ వరకే తాగాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలా ఏ ఊర్లోనే బెల్ట్ షాపులు లేకుండా ఉన్నాయి, అన్ని ఊర్లో కూడా నడుస్తూ ఉన్నాయి, వాళ్ళు సొంతంగా సంపాదించుకుంటారు, మేము ఇక్కడ ఊరి కోసం అమ్మి డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. రైట్. దీని మీద ఒక వివరణ ఇవ్వదలుచుకున్నాను నేను. ఏమనంటే ఈ ప్లేస్లో ఉన్నంత వరకు అది అక్రమంగా మీరు అమ్మినట్టే నేను భావిస్తాను. అక్రమంగా జరుగుతుందని దానికి ఎలాంటి పరిమితులు లేకుండా అనుమతులు లేకుండా మీరు చేస్తున్నారని చెప్పి నేను మాట్లాడగలను ఇక్కడ ఉన్నంత వరకు పూర్తిగా
వారి ఆలోచన మంచిదైనా కానీ ఇక్కడ మాత్రం కొంచెం
ఉంటుంది. ఇక్కడ మాట్లాడ మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, మాట్లాడాలి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా నేను అదే మాట్లాడతాను. నేను బయటకు వెళ్ళిన తర్వాత మీరు చేసే ఆ మంచి పని ఏదైతుందో నాకు కూడా వ్యక్తిగతంగా నాకు నాకంటూ ఒక వ్యక్తిగతం ఉంటుంది. ఆ వ్యక్తిగతంగా నేను చెప్తాను ఏమని, అరే బాగానే నడుపుతున్నారు అంటే ఎట్లా తాగినోడు ఇప్పుడు తాగాలనుకున్నోడు ఢిల్లీకి పోయాడో తాగుతాడు ఓపెన్గా, తాగాలనుకున్నాడు ఈ సంధిలో పొక్కలు అమ్మున్నా కూడా దాంట్లో ఈగి మరిపోయి తెచ్చుకొని తాగుతాడు అంతే కదా.
వాస్తవానికి ఇక్కడ నుంచి గోవాకి వెళ్ళి తాగే వాళ్ళు ఉంటారు కదా,
ఇక్కడ నుంచి తాగాలనుకున్నాడు గోవా పోయి కూడా తాగేస్తాడు ఖచ్చితంగా
గోవా అక్కడ అక్కడ చీప్ దొరుకుతాయి, మల్టీ బ్రాండ్స్ దొరుకుతాయి అని చెప్పేసి
దొరుకుతాయని చెప్పి గోవా పోయి తాగేటోడు కూడా ఉన్నాడు. అయితే తాగేటోడు ఎట్లనే తాగుతాడు, నేను దాన్ని కాదనట్లేదు. ప్రభుత్వమే బ్రాండ్ షాపులకు దాన్ని టెండర్ నిర్వహించి తాగు అని ఊగు అని చెప్తాంది.
లేదు.
దసరాకి ఇంత మద్యం అమ్మినాము, తర్వాత సంక్రాంతికి ఇంతగా అమ్మినాము,
సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ టార్గెట్, వాళ్ళకు కూడా టార్గెట్లు ఉంటాయి.
టార్గెట్ వైన్ షాప్లో కూడా టార్గెట్స్ ఉంటాయట. అయితే ఎట్లా తాగుతున్నారు కాబట్టి నేను దాని గురించి వ్యక్తిగతంగా మాట్లాడదైతే ఏముండదు. కానీ మీరు చేసే ఏదైతే మంచి పని ఉందో గుడి కోసం బడి కోసం ఈ టెండర్ వాడుకొని చేస్తే అది మంచి పని, నేను దాన్ని కాదనట్లేదు. కానీ ఇక్కడ ఉన్నంత వరకు ఏది న్యాయము ఏది అన్యాయం గురించి మాట్లాడగలరు కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ఏం లేదు కాబట్టి ఆలోచించుకోవాలి.